Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. టూ డేస్ లీవ్ తీసుకొని ఊరికి వెళ్ళాను గైస్, అమ్మ నాన్నల్ని చూడడం కోసం. సో రీసెంట్గా విలేజ్ వీడియో కూడా మీకు చూపించాను. ఈ వీడియో ఏంటంటే ఈ దసరా పుడకట్టు మీకు తెలిసే ఉంటుంది, బట్ నేనైతే మాత్రం మొదటిసారి చూస్తున్నాను, అలాగే మొదటిసారి పేరు వింటున్నాను. దీన్ని దసరా పుడకట్టు అని అంటారంట. అండ్ అలాగే కాసేపట్లో తినబోతున్నాను కూడాని. సో దసరా పుడకట్టు ఎందుకమ్మా అంటారు అంటే, అమ్మ ఏదో స్టోరీ చెప్పింది, బట్ నేను గూగుల్లో సెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే దసరా సీజన్లో దొరుకుతుంది కాబట్టి, I mean ఈ సీజన్లో దొరుకుతుందంట ఈ పుడకట్టు, ఓన్లీ ఒరిజినల్ పుడకట్టు. సో అందుకే దీన్ని దసరా పుడకట్టు అని పిలుస్తారంట. అండ్ ఇంకో విషయం చెప్పింది, రాశి గల వారికే ఈ రాశి పుడకట్టు దొరుకుతుంది అని అంటారు, అంటుంది అమ్మ, అలా చెప్పింది నాకు. ఓకే, సో ప్రస్తుతానికైతే ఇది కేజీ ఇక్కడ ఐదు వందల రూపాయలకి అమ్ముతారు, ఫ్రెష్ అయితే ఇంకా ఆరు వందలకు అమ్ముతారు అన్నమాట. సో మీ విలేజ్లో దీని ప్రైస్ ఎంత ఉంటుందో తప్పకుండా ఒకసారి కమెంట్ చేయండి. అండ్ మా బుజ్జి అరటిపళ్ళు చూపిస్తుంది, అవి కాయలు కాదు పళ్ళేని. ఎలా వండుతారు, ఎలా తయారు చేస్తారు అనేది మా స్టైల్లో మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ఎందుకంటే మష్రూమ్ ఫేవరెట్స్ చాలామంది ఉంటారు. అండ్ అలాగే అందులోని ఒరిజినల్ పుడకట్టు, ఈ దసరా పుడకట్టు చాలా రేర్ కాబట్టి ఒకసారి వండి చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇంట్లో ఉన్న రెండు టమాటీలు, రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకోండి. అండ్ అలాగే పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకోండి. ఆ తర్వాత తాలింపులో కొన్ని పోపు గుంజలు వేసి తాలింపు అయితే పెట్టుకోండి, ఉంటే చాలు, ఓకేనా. సో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న సామాన్లేని ఇవన్నీ. సో తాలింపు అయితే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకోండి, ఓకేనా. సో ఇప్పుడు మా బుజ్జి అయితే వండుతుంది, నేను డైరెక్ట్ చేస్తున్నాను అన్నమాట, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. అండ్ అలాగే టమాటీలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ అలాగే టమాటీలు కూడా కొంతమంది జ్యూస్ చేసుకోవడం అంటే జ్యూస్ చేసుకుని వండుతూ ఉంటారు, కొంతమంది ముక్కలుగా కట్ చేసుకుని వేస్తూ ఉంటారు. బట్ మేమైతే ఇలా టమాటీలను కూడా జ్యూస్ చేసుకొని మష్రూమ్ అయితే వండబోతున్నాము. ఈ జ్యూస్ని వచ్చేసి బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వచ్చాక అందులో వేసేయాలి, ఓకేనా. సో వేసిన తర్వాత కాస్తంత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అందులో వేసేయండి, ఓకే. సో బాగా కలుపుకోండి, దీని కలర్ కూడా కొంచెం మారుతుంది, కొంచెం రెడ్గా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత తగినంత ఉప్పు, అలాగే తగినంత కారం, అలాగే తగినంత పసుపు, ఓకేనా, వీలైతే వేసుకోవచ్చు, ఓకే. సో ఈ మూడు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేయండి, పేస్ట్ బాగా కలిసిపోవాలన్నమాట. చూడండి, దూరం నుంచి చాలా మసాలా ఏదో మసాలా కలిపినట్టు కనిపిస్తుంది కదా. సో ఇలా కలర్ వచ్చిన తర్వాత ఈ మష్రూమ్స్ అనేవి అందులో వేసేయండి. ఫ్రెష్గా వాటర్తో కడుక్కోవాలండి, ఎందుకంటే మట్టిలో దొరుకుతుంది కాబట్టి కొంచెం ఇసుక ఇసుక తగిలే అవకాశం ఉంటుంది. సో ఆ ఇసుక లేకుండా బాగా ఫ్రెష్గా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఓకేనా? కడుక్కున్న తర్వాత ఇలా వంట అయితే మొదలు పెట్టుకోవాలి. సో మేమైతే ఆ పేస్ట్లో ఈ మష్రూమ్స్ అయితే వేసేసాము. ఇప్పుడేంటి తపేలా చిన్నది కూర ఎక్కువ కనిపిస్తుంది కదా, లేదు లేదు కాసేపట్లో మగ్గిపోతుంది అన్నమాట. ఉడికిపోయిన తర్వాత మష్రూమ్ ఏదైతే ఉందో అందులోని వాటర్ అంతా వచ్చేసి దగ్గరికి అయిపోతుంది అన్నమాట. ఓకేనా? సో చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇదైతే ఇప్పుడు మధ్యలో ఉంది, ఇంకా కాసేపు అయితే ఉడకాలన్నమాట. ఆ తర్వాత చాలా ప్రాసెస్ అయితే ఉంది. కొంచెం మసాలా మళ్ళీ వేసుకోవాలి, మన ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఏదైతే ఉందో. ఇగోండి ఇది డబ్బాలో ఉంది, బట్ ఇంట్లో మేము తయారు చేసుకున్న మసాలా అన్నమాట. ఈ మసాలా కాస్త వేసుకుంటే కనుక దగ్గరికి చిక్కగా కనిపిస్తుంది అన్నమాట. సో చూడండి మష్రూమ్ కూర అయితే రెడీ అవబోతుంది. ఇంతలో మా అమ్మ వచ్చి ఇందులో టమాటీ వేశారా అని అడుగుతుంది. అవునమ్మ టమాటీ వేసింది బుజ్జి అని చెప్తే, టమాటీ వేయకూడదు, చాలామంది టమాటీ వేయకుండానే వండుతారు, టేస్ట్ బాగుంటుంది అని చెప్పింది అన్నమాట. బట్ మేమైతే టమాటీ వేసేసాం అందులోన. టమాటీ వేస్తే అమ్మ చెప్పింది టేస్ట్ మారిపోతుంది అని. బట్ పర్వాలేదు, నేనైతే తిన్నాను కాబట్టి బాగానే ఉంది. ఓకే, సో చాలామంది ఏంటంటే టమాటీ వేసుకోకుండానే బాగా వండుతారు అనమాట. అదే మాట అమ్మ చెబుతూ ఉంది ఇక్కడ. సో ఏముంది, ఆఖరికి కొంచెం నీరు వేసేసి అమ్మ కూర కలిపింది అనమాట. ఆ తర్వాత టేస్ట్ కూడా చూసింది, బాగుంది అని చెప్పింది. సో నేను కూడా నీ టేస్ట్ అయితే చూశాను. సో ఇంకొంచెం నీరు అందులో వేసి అమ్మ ఇంకా గరిటె కలుపుతూ ఉందన్నమాట. ప్రతి ఇంట్లో ఇలా అత్తగారు వచ్చి <laughs> లాస్ట్లో గరిటె పెడతారు తప్పకుండా. సో ఇదన్నమాట. సో ఇప్పుడు మా బుజ్జి గిన్నెలో వేసి ఇంటికి గెస్ట్స్ అయితే వచ్చారన్నమాట. వాళ్ళకి టేస్ట్ అయితే చూపించబోతుంది. మా మేనకోడలు ఇంటికి అయితే వచ్చిందన్నమాట, వాళ్ళకి టేస్ట్ అయితే చూపిస్తుంది. ఆ తర్వాత మేము, నేను, బుజ్జి, అమ్మ అందరం కలిసి ఈ మష్రూమ్ కూరని అయితే టేస్ట్ చేస్తూ ఉన్నాము. నేనైతే కలుపుకొని తింటూ ఉన్నాను. అలాగే ఒక చిన్న వీడియో క్లిప్ కూడా తింటున్నది తీసి పెట్టాను అన్నమాట. మరి చూపించాలి కదా కూర ఎలా ఉంది అనేది, అంతే కదా. సో ఇది ఇది గైస్ మష్రూమ్ స్టోరీ. విలేజ్కి వెళ్ళిన తర్వాత అమ్మ నాకు మొదటిసారి ఈ మష్రూమ్ కూర అయితే తినిపించింది అన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. మష్రూమ్ లవర్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా కమెంట్ చేయండి. బాయ్.